గురువారం సాయంత్రం కురిసిన వర్షానికి బొమ్మూరు కొత్తపేటలో ఇళ్లలోనికి నీరు రావడం స్థానిక ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి మరియు సంబంధించిన అధికారులకు తెలియజేయడం జరిగింది. ఆ రోజు అనగా 16/8/2024 శుక్రవారం మధ్యాహ్నం మండల ప్రత్యేక అధికారి శ్రీమతి జి జ్యోతి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. అధికారులతో చర్చించి త్వరలో సమస్యను పరిష్కరిస్తామని హామీనిచ్చారు. కార్యక్రమంలో రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు Matyeti Siva Satyaprasad, booth convener ASS Das, Anantarapu Gopi మరియు యార్లగడ్డ సునీల్, సాల్మెన్, జాలా అరుణ్, రాజ్ తెల్ల తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఉందండి. ఇంకా నేనేమో వీళ్ళనే కొంచెం నేనే నిర్లక్ష్యం చేశాను. అదే ఏమైందంటే ఇంకా ఇది పెట్టి ఇంకా గోలగోలండి. సరే వచ్చేద్దాం ఇంకా ఏదో అయిందండి అనరా వచ్చాము. నీరంతా డ్రైన్లో వచ్చేస్తుందండి. నీరంతా వచ్చి కస్టమర్కి వచ్చేస్తుందండి. ఇక్కడికి వచ్చి ఈ నీరు ఎలా వెళ్ళాలంటే ఇప్పుడు మన సచివాలయం 2 అది అదేంటి సచివాలయం అన్నది సుబ్బేమదారులు సుబ్బే
1 2 అండి. 2 అండి. 2 అండి. 2 నుంచి 1కి వెళ్తుంది.
1 అండి అది.
1 అండి.
వన్. ఇప్పుడు ఈ నీరు ఇప్పుడు ఇలాగా సచివాలయం 1 వరకు వెళ్తుందండి.
1కి వెళ్తుంది.
అక్కడికి వెళ్ళి చివరికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే ఇలాగ లెఫ్ట్ వెళ్ళిపోయి అలాగా మన జీపీఆర్లో ఉన్న కాలువకి మెయిన్ కాలువకి వెళ్తాను, ఏఎంజీ బ్యాక్ సైడ్ కానీ అంటే మన సచివాలయం 1 దగ్గర నుంచి వెళ్తాను, అలాగే ఆ ఏరియా నుంచి వెళ్తుందండి.
ఏం వెనకాల కాదు.
అంటే దీన్ని ఇప్పుడు మనం ఏంటంటే కనీసం దీన్ని జేసీబీ ఒక డ్రైన్లో తవ్వించాలండి.
ఇది తీయబాబు
ఇది
మైగ్రేన్ అంగన్వాడి కూడా పడిపోయేలాగా ఉందండి.
తవ్వితేనే అంగన్వాడి కూడా పడిపోలే ఉంది మేడం.
ఇక్కడ ఉందండి.
అంగన్వాడి కూడా
ఆ చివర ఉంది మేడం.
చూడాలి మేడం. దీంతో అని కూడా ఉంటుందండి అది కూడా.
ఈ కాలం వల్ల అది మొత్తం లాగేసింది.
పిల్లలు ఉన్నారు ఇక్కడ.
పిల్లలు ఉన్నారు మేడం. రన్నింగ్లో ఉందండి.
నడుపుకుని వెళ్దామని
ఇక్కడే మేడం.
ఎక్కడైతే వెళ్దాం.
దూరం కొంచెం.